ప్రతి ప్రేక్షకులకు నమస్సులు. గత కొద్ది రోజులుగా న్యూస్ పేపర్లో చూసినా లేదు టీవీలో చూసినా ఒకటే చర్చ. ఢిల్లీలో అన్ని డిగ్రీలు ఉంది, హైదరాబాద్లో ఎన్ని డిగ్రీలు ఉంది, లేదు విజయవాడలో ఎన్ని డిగ్రీలు ఉంది, ఆఖరికి కాశ్మీర్లో కూడా ఎన్ని డిగ్రీలు ఉంది అని చెప్పి ఒకటే చర్చ. వేసవికాలంలో ఎండలు ఉండడం, వర్షాకాలంలో వర్షాలు పడడం, శీతాకాలంలో చలివేయడం అది ప్రకృతి సహజం. కానీ ప్రకృతికి విరుద్ధంగా మనం పయనిస్తూ విరుద్ధమైన పనులు చేస్తూ దానికి సహకరించకుండా దాన్ని వ్యతిరేకించే ప్రయత్నంలో ఆ ప్రకృతి కాస్త కన్నెర్ర చేస్తేనే నేడు మనం చూస్తున్న ఈ తీవ్రమైన ఎండలు, తీవ్రమైన వర్షాలు, అలాగే తీవ్రమైన చలి కూడా. దానికోసం మనంత మనంగా కొన్ని కొన్ని పనులు చేస్తే ఆ భూతాపాన్ని, ఈ ప్రకృతి వైఫల్యాలను తొలగించడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో ప్రధానంగా వీలైనంత వరకు ప్రతివారు కూడా ఒక మొక్కను నాటే చిన్న ప్రయత్నం చేయాలి. రెండవది, వీలైనంత వరకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని వాడే ప్రయత్నం చేయడం. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడడం అంటే మనకి అవకాశం ఉన్న మేర బస్సుల్లో కానీ లేదా ట్రైన్లో కానీ వెళ్ళే ప్రయత్నం చేస్తే కొంతవరకు మనం ఏంటంటే వాతావరణ కాలుష్యాన్నే కాకుండా ఈ వేడిని తగ్గించవచ్చు. ఉదాహరణకు మనలో చాలామంది ఒంటరిగా ప్రయాణం చేస్తున్నా సరే కారు మీద వెళ్ళడానికే ప్రయాణం చేస్తారు తప్ప అదే రూట్లో అన్ని సౌకర్యాలతో కూడిన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉన్న ఎవరు దాన్ని వినియోగించుకోవడానికి ఇష్టపడరు. చాలామందిలో ఉండే ఫీలింగ్ ఏంటంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ప్రయాణం చేస్తే సమయం వృధా అవుతుందని, లేదు ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని చెప్పి రకరకాల కారణాలతో ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే సింగిల్గా అయినా సరే ఆ వాహనాల్లో వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఆ మధ్యకాలంలో ఒకసారి నేను చూశాను, రష్యన్ ప్రెసిడెంట్ ట్రైన్లో ప్రయాణం చేయడం, అదేవిధంగా ఇంగ్లాండ్ అధ్యక్షుడు కూడా ఒకసారి ట్రైన్లో ప్రయాణం చేస్తుండగా ఆ ఫోటో కూడా నేను చూశాను. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే నాయకుడు ఆ విధంగా ఆదర్శవంతంగా ఉంటే ప్రజలు కూడా ఆ విధంగా తీర్చిదిద్దబడతారు. మనకు చూస్తుంటే ఒక ఎమ్మెల్యే కారులో ప్రయాణం చేస్తుంటే ఆ వెనకాల ఐదారు వాహనాల కోసం అతను చూస్తూ ఉంటాడు. ఆఖరికి మండల ప్రెసిడెంట్ కూడా ఒక కారులో ఒకడు వెళ్ళడానికి లేదా రెండు మూడు కార్లు వెనకాల రావడానికి ఇష్టపడతారు తప్ప పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనే ఆలోచన ఎవరికీ రావట్లేదు. ఇది గొప్ప కోసం చెప్పట్లేదు. గత ఐదారు సంవత్సరాలుగా నేను మా ప్రత్తిపాడు నుంచి విశాఖపట్నం ఎప్పుడు వెళ్ళవలసి వచ్చినా దానినే ఆదర్శంగా తీసుకుని వీలున్నంత వరకు నేను ఒకడినే అయితే ఉదయం వెళ్ళే వాల్వో బస్సుల్లో విశాఖపట్నం వెళ్ళడం, అక్కడ పనులు చూసుకోవడం, సాయంత్రం వెళ్ళి వాల్వో బస్సులు తిరిగి రావడం అదే చేస్తున్నాను. దానివల్ల వాతావరణ కాలుష్యమే కాకుండా జాతీయ వనరులను ఆదా చేసే అవకాశం వస్తుంది. చాలామంది అనుకోవచ్చు ఇతను పిసినారా అని. పిసినారతనం కాదు. ఒక వ్యక్తి డ్రైవ్ చేసుకుంటూ విశాఖపట్నం వరకు నూట యాభై కిలోమీటర్లు ప్రయాణం చేయాలంటే మధ్యలో వచ్చే టోల్ ఛార్జెస్, ఆ ఫ్యూయల్ ఛార్జెస్, ఆ వదిలే ఎమిషన్స్ ఇవన్నీ కాకుండా మెంటల్గా మనం ఎంత అలర్ట్గా ఉండాలి. అది కాకుండా ఒక వాల్వా బస్సులో ప్రయాణం చేస్తే హ్యాపీగా పుస్తకం చదువుకోవచ్చు, ఆనందించవచ్చు, సుఖంగా ప్రయాణాన్ని సాగించవచ్చు. ఈ ప్రక్రియలో మే ఇరవై ఏడవ తారీఖున ఉదయం ఎనిమిది గంటలకు విశాఖపట్నం నుంచి ప్రత్తిపాడు ఎలక్ట్రికల్ బస్సులో రావడం జరిగింది. అది ఒక తెలియని అనుభూతి. సహజంగా ఎయిర్పోర్ట్లో మనం ఆ లాంజ్ నుంచి ఫ్లైట్ వరకు ప్రయాణం చేస్తాం తప్ప ఈ ఎలక్ట్రికల్ వెహికల్లో నూట యాభై కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంటే అది ఒక ఆనందమే కాకుండా అందులో ఉండే ఏసీ ఫెసిలిటీ అవనండి, నాయిస్ లేకుండా ప్రయాణం చేసే విధానం అవనండి, అది మూడు గంటల్లో ప్రత్తిపాడు తీసుకొచ్చిన తీరు అవనండి, అన్నిటికీ మించి ఛార్జెస్ కూడా కేవలం రెండు వందల ఇరవై రెండు రూపాయలతో విశాఖపట్నం నుంచి ప్రత్తిపాడు రావడం అంటే ఆల్మోస్ట్ ఆల్ టోల్గేట్ ఛార్జెస్కి మనం ఇక్కడ రావడం జరిగింది. ఈ ఎలక్ట్రికల్ బస్సెస్ వల్ల అడ్వాంటేజ్ ఏంటి అనేది మనం చూద్దాం. ప్రస్తుతం ఉండే ఐసీఈ అంటే ఇంటర్నల్ కంబషన్ ఇంజిన్స్, అది విడుదల చేసే కార్బన్ డైఆక్సైడ్ శాతం చెప్పాలి అంటే ప్రతి కిలోమీటర్కి one point three kgs carbon డైఆక్సైడ్ని అది రిలీజ్ చేస్తుందట. యూరోపియన్ కంట్రీస్లో రెండు వేల పంతొమ్మిది లెక్కల ప్రకారం చూస్తే twenty six percent of the emissions కేవలం ఈ ఐసీఈ ఇంజిన్ల వల్ల, ఈ బస్సెస్ వల్ల, ట్రాన్స్పోర్ట్ వల్ల వస్తుందని చెప్పి ఆ గణాంకాల వల్ల తెలిసింది. అంత గ్రీన్ హౌస్ని అక్కడ యూరోపియన్ కంట్రీస్లోనే అది చేస్తుందంటే మన భారతదేశంలో ఇక్కడ ప్రమాణాలు కూడా పాటించాం కాబట్టి ఎంత ఎమిషన్స్ వస్తున్నాయో ఒక్కసారి ఆలోచించండి. అలాగే చైనాలో కేవలం ఈ ఐసీఈ వెహికల్స్ ఇవన్నీ వదిలే ఈ ఎమిషన్స్ వల్ల పదిహేడు వేల ఐదు వందల మంది మరణాలు సంభవించినాయని చెప్పి చైనా రిపోర్ట్స్ తెలియజేస్తున్నాయి. చూడండి ఎంత భయంకరమైన ప్రమాదం అక్కడ. ఇక మూడవది శబ్ద కాలుష్యం. దాంట్లో కదిలే పరికరాలు ఏమీ ఉండవు కాబట్టి సెంట్రల్ గ్రావిటీ తక్కువగా ఉండడం వల్ల శబ్ద కాలుష్యం లేక శబ్ద కాలుష్యాన్ని కూడా తగ్గించి పర్యావరణాన్ని కూడా పరిరక్షిస్తుంటుంది. నిర్వహణ వ్యయం ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్లో కేవలం బ్యాటరీ కాస్టే తప్ప మిగతా నిర్వహణ వ్యయం చాలా తక్కువ. దీని మూలంగా ఒక ఎలక్ట్రికల్ బస్సు వల్ల పన్నెండు వేల ఐదు వందల యుఎస్ డాలర్స్ ఆదా అవుతుందని చెప్పి గణాంకాలు తెలియజేస్తున్నాయి. అలాగే ప్రయాణ ఖర్చులు కూడా అది చేసే ఆదా వల్ల యుఎస్ గణాంకాల ప్రకారం నాలుగు లక్షల డాలర్లు, కరెక్ట్గా ఫిగర్ చెప్పాలి అంటే మూడు లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల యాభై డాలర్లు ఒక ఎలక్ట్రికల్ వెహికల్ వల్ల ఆదా అవుతుందని తెలియజేయడం జరిగింది. ఇక అన్నిటికంటే అతి ప్రధానమైంది ప్రపంచ ఆర్థిక పరిస్థితులు కానీ ప్రపంచ పరిస్థితులను బట్టి కానీ ప్రభావం ఏది కూడా ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ మీద పడదు. ఎందుకంటే ఉక్రెయిన్ యుద్ధమే జరిగినప్పుడు ఆ పెట్రోల్లో వచ్చే మార్పుల వల్ల, ఆ డీజిల్లో వచ్చే మార్పుల వల్ల ఇక్కడ ఆర్థిక వ్యవస్థే కాకుండా ప్రయాణ ఛార్జీలు, అదేవిధంగా ఖర్చులు కూడా ఆ ఫ్లక్చుయేషన్స్ జరుగుతుంటాయి. కానీ దీనికి దాంతో సంబంధం లేదు కాబట్టి ఈ డీజిల్, పెట్రోల్ లాంటివి ఆ వచ్చే ఫ్లక్చుయేషన్స్ కూడా దీని మీద పడదు కాబట్టి ఆ నిర్వహణ వ్యయం కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మీరందరూ ఆలోచించండి, వీలైనంత వరకు ట్రైన్లో కానీ ఏసీ బస్సుల్లో కానీ ప్రత్యేకించి ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్లో మనం ప్రయాణం చేయడం చేస్తే అది కొన్న వాళ్ళకి అది ఎంకరేజింగ్గా ఉంటుంది, ప్రపంచ పర్యావరణానికి కూడా మనం సహాయం చేసినట్టుగా ఉంటుంది. ట్రైన్స్లో కూడా మనం చూస్తున్నాం అద్భుతంగా అనేక రకాల ట్రైన్లు, వందే భారత్ అని ఇలా రకరకాల ట్రైన్లు వచ్చినాయి కాబట్టి దాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి తప్ప ఏదో డ్రైవ్ చేద్దాం అని చెప్పి, లేదు మన యొక్క స్టేటస్ చూపిందాం అని చెప్పి విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వరకు కూడా కారులో వెళ్ళిపోవడం, సింగిల్గా లేకపోతే ఇద్దరు కార్లు వెళ్ళడం, తిరిగి రావడం, ఇవన్నీ చూస్తుంటే ఎంత ఎమిషన్స్ మనం ప్రొడ్యూస్ చేస్తున్నాం, ఎంత కాలుష్యాన్ని క్రియేట్ చేస్తున్నాం, ఎంత సహజ వనరులు మనం దుర్వినియోగం చేస్తున్నాం అని చెప్పి ఆలోచించి ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేయండి.
వైజాగ్లో చేస్తానంటే పెళ్ళి అవుతుంది, నేను చేస్తానంటే పెళ్ళి అవ్వదు. ఇండియన్ బ్యాంక్ నుంచి వస్తే అయిపోలే, ఇంక మళ్ళీ వైజాగ్లో చేస్తే రావడం ఏంటి? ఎవరు పెట్టేశారు ఇంకా? నాకు తెలిసిన ముగ్గురు ఉన్నారు సార్. ఏలూరు నుంచి ముగ్గురు ఉన్నారు. వన్ ఒకరు, టూ ఒకరు, త్రీ ఒకరు.